బెల్లంపల్లి పట్టణంలో bjp నలభై నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షురాలు కళ్యాణి bjp పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ఆకర్షితులై చాలా మంది పార్టీలో చేరడం జరిగిందన్నారు. రానున్న లోక్సభ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కన్వీనర్ సంతోష్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనే సిద్ధాంతం ఆధారంగా ఏదైతే కేంద్ర ఫలాలు అట్టడుగు వర్గాలకు చెందాలే ప్రతి ఒక్కరికి అనే ఉద్దేశంతో దేశం first, person next, party next, person last అనే సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రపంచంలోనే భారతదేశం విశ్వగురువుగా అవ్వాలనే ఒక సిద్ధాంతం పెట్టుకొని భారతీయ జనతా పార్టీ ఏర్పడడం జరిగింది. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒకప్పుడు మూడు సీట్ల నుంచి మూడు వందల ముప్పై ఏడు సీట్లకు ఎదగడం జరిగింది. ప్రపంచంలోనే అతిపెద్ద లార్జెస్ట్ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతదేశంలో కొనసాగుతుంది. రానున్న ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా నాలుగు వందల సీట్లు గెలుస్తుందని మేము నమ్ముతున్నాము. మేము గర్వ సగర్వంగా చెప్పుకోగల చెప్పుకుంటున్నాము. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు భారతదేశానికి అందించిన సేవలు కానీ అభివృద్ధి కానీ ప్రతి ఒక్క పేద అట్టడుగు వర్గాల్లో ఉన్న దళితులు, బీసీ వర్గాలు ప్రతి ఒక్కరు గుర్తించి ఈరోజు భారతదేశాన్ని భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి గుర్తిస్తున్నారు. అలాగే మన పెద్దపల్లి పార్లమెంట్లో మా bjp అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గారిని కూడా ఖచ్చితంగా భారీ మెజార్టీతోని గెలిపించుకొని పార్లమెంటుకు పంపిస్తానని సందర్భంగా మేము తెలియజేస్తూ, అలాగే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావం సందర్భంగా మన జాతీయ కమిటీ పిలుపు మేరకు, అలాగే వెరబెల్లి రఘునాథ్ గారు సూచన మేరకు బెల్లంపల్లి పట్టణంలో ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. భారత్ మాతాకి. ఈరోజు నరేంద్ర మోదీ గారి అభివృద్ధి కార్యక్రమాల్ని చూసి మన మంచిర్యాల జిల్లా అధ్యక్షులు పోరాటాన్ని, అలాగే పార్టీ అభివృద్ధిని చూసి చాలామంది పార్టీలో చేరడం జరుగుతుంది. అలాగే ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో సుమారు ఒక పది మంది ఈరోజు పార్టీ ఆవిర్భావం సందర్భంగా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళందరికీ స్వాగతం తెలియజేస్తూ వాళ్ళు ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.